హాయ్ అండి, నమస్తే, welcome back to Misses Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? సో మనకు దసరా నవరాత్రులు అయితే 5 రోజులు అయిపోయి ఆరో రోజుకైతే వచ్చిందండి. ఆరో రోజు అయితే నేను అమ్మవారి పూజ చేసుకుని అమ్మవారికి ఈ రోజు అయితే కనుక నేను బెల్లం దీపం అయితే పెట్టినానండి. సో అమ్మవారికి నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే కనుక మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే కనుక ఒక లైక్ చేసి, అలాగే మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో మన వీడియోస్ అయితే ఎక్కువ మంది చూస్తాను, ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ అయితే కన్నా ఇండ్లంతా కూడా మాప్ పెట్టేసేసుకొని నేను కూడా స్నానం చేసేసుకొని ఇక్కడైతే నైట్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసి పెట్టేసినానండి. నైట్ పాత్రలు కూడా క్లీన్ చేసేసి స్టవ్ ఆ గచ్చ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇండ్లంతా క్లీన్ చేసేసి వచ్చినాక తర్వాత ఇక్కడైతే పసుపు కుంకుమ బొట్లు పెట్టి అప్పుడు పాలు అనేది పెడతాను. సో ఈ మాదిరిగా మనం బొట్లు పెట్టేసుకొని అలాగే కొన్ని పూలు నైవేద్యము ధూపము ఇచ్చేసి నమస్కారం చేసుకొని, సో ఫస్ట్ మనం అగ్గిదేవునికి నమస్కారం చేసుకోవాలి కాబట్టి అగ్గిదేవునికి అయితే నమస్కారం చేసుకొని పాలు అయితే పెట్టినానండి. సో ఈరోజు అయితే నైవేద్యం వచ్చేసి అమ్మవారికి కేసరి అయితే చేద్దామని ఇంకా కేసరి కూడా రెడీ చేసి పెట్టినాను. ఇంక ఇక్కడైతే కనుక గడపకైతే ఇంకా పసుపు అంతా రాసేసుకొని కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇంక ఇక్కడ కూడా ముగ్గేసేసుకొని గడపలక్ష్మి పూజ అనేది చేసేసుకొని తర్వాత పూజ అనేది స్టార్ట్ చేస్తాను. సో ఇంక ఇక్కడైతే ముగ్గు కూడా వేసేసినానండి. నాకు వచ్చిన కాడికి సింపుల్గా ముగ్గు అనేది వేసేసినాను. ఇక్కడైతే కనుక కేసరికి కూడా రవ్వ అనేది ఏం చేసినానండి. ఒకసారి మనం నెయ్యితో బాగా ఏం చేసినామంటే బాగుంటుంది. ఇంక ఇక్కడైతే చిన్న ఒక పాలు కాంచే చెరువులో అయితే కనుక నేను ఇక్కడ వేడి నీళ్ళు కూడా పెట్టేసినాను కేసరికి అయితే. సో పొద్దున్నే మనకు ఎలాంటి టెన్షన్ లేకుండా తలనొప్పి లేకుండా ప్రశాంతంగా మనం ఉండాలంటే ఫస్ట్ టీ పడాలి కాబట్టి టీ కూడా పెట్టేసినాను. సో ఇంకా టీ తాగేసి అప్పుడు అమ్మవారికి కేసరి అనేది చేసేసి ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసేసుకుంటాను. సో నేనైతే కనుక ఫస్ట్ ఇదంతా పని చేసేసినాక టీ తాగాలనిపించదు. సో ఇంక అందుకని టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంక పొద్దున్నే ఇంక ఇక్కడైతే కనుక సో టీవీ ఆన్ చేసేసి టీవీలో అయితే కనుక అమ్మవారి అష్టోత్తరం కానీ లేదంటే లలిత సహస్రనామం కానీ పెట్టి నేను ఇంట నేనైతే పని చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే కనుక ముందు రోజు పెట్టిన పూలన్నీ కూడా తీసేసినాను. అలాగే దీపాలు అయితే కదిలించలేదండి, ఎందుకంటే మనము మంగళవారం వచ్చింది కాబట్టి ఆరో రోజు పూజ అనేది. సో మనం టిష్యూ పేపర్తో అనేది క్లీన్ చేసేసుకొని అలాగే దీపాలలో మనము ఏదన్నా కొంచెం నల్లగున్నా కూడా టిష్యూ పేపర్తోనే తీసేస్తాను. సో ఇంకా ఒత్తులు అయితే మార్చుకుంటాను. సో ఇంకా బెల్లం దీపం పెట్టాలి కాబట్టి ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే గంధం కుంకుమ బొట్లు అనేది పెట్టేసుకొని ఇంకా దీపం పెట్టుకోవడానికి మనము సెంటర్లో కూడా ఈ మాదిరి కొద్దిగా పసుపు కుంకుమ అనేది వేసుకోవాలండి. సో ఈ మాదిరి బొట్లు అనేది పెట్టేసినాక తర్వాత పసుపు కుంకుమ అనేది వేసుకుంటాను. సో నేనైతే ఈ మాదిరి బెల్లం తీసుకున్నాను చూడండి. బెల్లం దీపానికి కూడా మనము గంధం కుంకుమ బొట్లు అనేది పెట్టేసుకొని సో నూగుల నూనె కానీ లేదంటే నెయ్యి కానీ మనం దీపారాధన అనేది చేసుకోవచ్చు. నూగుల నూనె కన్నా మనకు నెయ్యితో మంచి శ్రేష్టమండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే కన్నా నెయ్యితో వేసి వెలిగియండి, లేదంటే నూగుల నూనె అయినా పర్లేదు. ఇంక ఇక్కడైతే కన్నా మనం దీపం పెట్టుకోవాలి కాబట్టి ఇంకా పసుపు కుంకుమ అక్షింతలు అనేది వేసి ఇంకా పైన దీపంలాగా మనం బెల్లం దీపం అనేది పెట్టేసుకొని పూలతో అలంకరణ అనేది చేసేసుకుంటా ఉన్నాను. ఇక్కడైతే కన్నా ఈ దసరా నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం దీపం అనేది వెలిగివచ్చునండి. సో మనము మామూలుగా ఇలా బెల్లం దీపం కానీ, లేదంటే పంచకవ్వం దీపం కానీ, ఐశ్వర్య దీపం కానీ, లేదంటే మనము ఎక్కువ జలదీపం కానీ పెడతా ఉంటాం లక్ష్మీదేవికి. జలదీపం కూడా వెలిగివచ్చునండి. ఇక్కడ పూజా రూమ్లో కూడా పోటులు కంటికి కూడా నేను ముందు రోజు పూలన్నీ తీసేసి వేరే పూలు అయితే పెట్టినాను. అలాగే ఈ రోజు అయితే కనుక ఎర్ర ఒత్తులతో దీపారాధన అనేది చేస్తా ఉన్నాను. ఎర్ర ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి దసరా నవరాత్రులలో. సో అందుకని నేనైతే కనుక ఎర్ర ఒత్తులతోనే అమ్మవారికి దీపారాధన అనేది చేస్తూ ఉన్నాను. సో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చునండి. ఎర్ర ఒత్తులు అయితే కనుక ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎర్ర కుంకుమ తీసుకొని అలాగే ఒత్తులు తీసుకొని మనము ఎర్ర ఒత్తులు అనేది తయారు చేసుకోవచ్చు. సో నేనైతే కనుక ఇంట్లోనే తయారు చేస్తాను ఎర్ర ఒత్తులు అయితే కనుక. సో ఇంక ఇక్కడైతే కనుక మనము ఈ మాదిరిగా దీపం వెలిగించేటప్పుడు అగరబత్తీలతోనే వెలిగేవాళ్ళు కాబట్టి, లేదంటే ఏకారతితో అయినా వెలిగించుకోవచ్చు. సో నేనైతే కనుక అగరబత్తీలతోనే వెలిగించాను. సో ఈ మాదిరిగా మనం దీపం వెలిగించేసినాక మనం దీపం లక్ష్మికి కూడా మనము అక్షింతలు అలాగే పసుపు కుంకుమ అనేది సమర్పించుకొని తర్వాత మనం గణేష పూజ అనేది చేసుకోవాలి. ఫస్ట్ మనం ఏ పూజ చేసినా కూడా గణేష పూజ చేసుకోవాలి కాబట్టి సో గణేష పూజ అనేది చేసేసుకోవాలి. గణపతికి కూడా పసుపు కుంకుమ అక్షింతలు సమర్పించుకొని అలాగే పూలు కూడా పెట్టుకొని నైవేద్యం సమర్పించుకొని ధూపము అలాగే అగరబత్తులు చూపించి కర్పూరం హారతి కూడా ఇచ్చి నమస్కారం చేసుకోవాలి గణపతికి అయితే కనుక. సో ఈ నవరాత్రుల్లో అమ్మవారికి అయితే కనుక ఒక్కో రోజు ఒక్కొక్క అలంకరణ అయితే ఉంటుందండి. సో నేనైతే కనుక ముందుండే ఇంట్లోనే అమ్మవారి ఫోటో అయితే ఉండదండి. లలిత అమ్మవారి ఫోటో పెట్టుకొని అక్కడైతే పూజ చేసుకుంటాను. ఇక్కడైతే కనుక లలిత అమ్మవారి ఫోటో అయితే లేదు. సో ఇంకా అక్కడ పెట్టినాను కాబట్టి అక్కడి నుంచి అయితే ఇక్కడ కొత్త ఇంట్లోకి అయితే తేలేదు. సో నేను అమ్మవారి పేరు చెప్పుకొని నిమ్మకాయ పెట్టుకొని నేను పూజ అయితే చేసుకుంటా ఉన్నాను. సో అమ్మవారికి మనము కుంకుమార్చన అనేది చేసేసుకొని లలిత సహస్రనామం కానీ లేదంటే దుర్గా అష్టోత్తరం కానీ మనకు వచ్చినట్టు మనం చదువుకుంటా మనము అమ్మవారికి అనేది కుంకుమార్చన అనేది చేసుకోవాలి. కుంకుమార్చన అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే లక్ష్మీ కవలు కానీ, గోమతి చక్రాలు కానీ, చిట్టి గాజులు కానీ, రూపాయి కాయిన్స్ ఏది ఉన్నా కూడా వాటితో కూడా చేయొచ్చునండి అమ్మవారికి అర్చన అనేది. లేవు అవన్నీ లేవన్నీ కూడా నిమ్మకాయ పెట్టుకొని ఇక్కడ పెట్టినా చూడండి ప్లేట్లు అయితే కానీ నిమ్మకాయ పెట్టుకొని కుంకుమార్చన అనేది చేసుకోవాలి. నేనైతే కుంకుమార్చన అయితే పొద్దున్న సాయంత్రం అనేది చేసుకుంటానండి. ఈరోజైతే కేసరి అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టి అలాగే తాంబూలం అయితే పెట్టినాను అమ్మవారికి. మనం ధూపం కూడా చూపించి అలాగే అగరబత్తులు కూడా చూపించి పంచహారతి లేదా కర్పూర మారతి అయినా అమ్మవారికి ఇవ్వచ్చు. నేను ఇక్కడైతే కనుక కర్పూర మారతి అయితే ఇచ్చా ఉన్నాను.
సో నేనైతే గన దసరా నవరాత్రుల్లో 6వ రోజు పూజ అయితే ఈ మాదిరిగా చేసుకున్నానండి. సో పొద్దున్నే మనం పూజ చేసుకున్నామంటే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఈ దసరా నవరాత్రుల్లో పొద్దున్నే సాయంత్రం 2 పూటలు కూడా పూజ అనేది చేసుకోవాలా. సో నేనైతే గన నా కీలు పట్టించి నేనైతే అమ్మవారి పూజ అనేది పొద్దున్న సాయంత్రం ఈ మాదిరిగా చేసుకుంటా ఉన్నాను. సో దసరా నవరాత్రులు అయితే గన 9 రోజులు కూడా ఇదే మాదిరిగా చేసుకుంటానండి. ఏమంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దీపం అనేది పెట్టుకుంటాను అమ్మవారికి అయితే గన. సో అమ్మవారికి అయితే పొద్దున్న సాయంత్రము నేను డైలీ కూడా కుంకుమార్చనే చేసుకుంటాను. సో ఈ మాదిరిగా అయితే చేసుకుంటాను నవరాత్రులు అయితే కనుక, దసరా నవరాత్రుల్లో. సో మీరు ఎలా పూజ చేసుకుంటారు అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి తప్పకుండా. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. ఇక్కడైతే కనుక పూజ అంతా అయిపోయినాక ఇంకా అమ్మవారికి కుంకుమ అర్చన అయితే చేసినాం కదా, ఆ కుంకుమ అయితే నుదుటిన అలాగే తాళిబుట్టుకైతే పెట్టుకొని అమ్మవారికి అయితే నమస్కారం చేసుకొని అమ్మవారికి అక్షింతలు అనేది సమర్పించుకొని, సో ఆ దుర్గమ్మ ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని అయితే వేడుకున్నాను. సో ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియోని మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.